నమస్తే అండి, welcome to Radha Rani's kitchen. ఈరోజు మరో కొత్త రెసిపీతో మీ ముందుకి వచ్చానండి. పిల్లలకి పెద్దలకి ఉపయోగపడే స్నాక్స్ అండి. క్రిస్పీగా క్రంచీగా ఉంది అంటే ఇందులో మేము వాడే ఇంగ్రీడియంట్స్ అవి ఏవి అన్నది మీకు తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. గోధుమ గొట్టాల తయారీకి కావలసిన పదార్థాలండి: గోధుమ పిండి, గోధుమ రవ్వ, వెన్న, పంచదార, 3 యాలకులు, మైదా. పంచదార మిక్సీ చేసుకోవాలి. 3 యాలకులు వేసుకున్నాను, మంచి స్మెల్ వస్తుందండి. పంచదారని మిక్సీ చేసుకుందాం. 1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు మైదా, గోధుమ రవ్వ 1 కప్పు, వెన్న అరకప్పు. గిన్నెలో వేసుకుని వేడి చేసుకుందాం. వెన్న వేడి చేసుకుందామండి. మిక్సీ చేసుకున్న పంచదార వేసుకోవాలి. సాల్ట్ ఇలా తక్కువగా వేసుకోవాలి, స్వీట్ కదా. సాల్ట్ వేసుకున్నాక ఈ పిండి మొత్తం అన్నీ చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. ఇదే కొలతలతో అరకిలో అయినా అలా చేసుకోవచ్చు. మనం ఇప్పుడు వెన్న వేసుకుంటున్నాం కదా, వెన్న ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చు, నూనె అయినా వేసుకోవచ్చు. వెన్న వేడి చేసుకున్నాం కదా, ఈ వెన్నని వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్నాం కదా, తక్కువ తక్కువగా వాటర్ వేసుకుని కలుపుకోవాలి. షుగర్ వేసుకున్నాం కదా, వాటర్ వేయగానే పలచగా అవుతుంది కదా, అందుకని తక్కువ తక్కువగా వేసుకుని కలుపుకోవాలండి. ఇలా పిండి తక్కువ తక్కువగా వాటర్ వేసుకుని ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. పిండి మరీ ఎక్కువగా వాటర్ వేసుకోకూడదు, ముద్ద కొంచెం గట్టిగానే ఉండాలి, అప్పుడే బాగా వస్తుంది మనకి. ఇలా చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఇలా మనం పెద్దవా చిన్నవా అన్నవి మనం చూసుకుని మనకి నచ్చిన విధంగా ఇలా ఉండలుగా చుట్టుకుందాం. ఇలా ఒక్కొక్కటిగా అన్నింటినీ చుట్టుకుందామండి. ఇలా ఉండలన్నింటినీ చుట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ చెక్కపై ఒత్తుకుందామండి. ఇలా ఆయిల్ రాసుకోవాలి. ఇందులో మనం పంచదార వేసుకున్నాం కదా, అతుకుపోవడానికి ఏమన్నా అవకాశం ఉంటుందండి. పంచదార మనం వేసుకున్నాం కదా, పంచదార ప్లేస్లో బెల్లమైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టం.
ఇలా కొంచెం దలసరిగానే ఉండాలి. ఇలా ఒక్కొక్కటిగా ఇలా చేసుకుని అలా పెట్టుకోవాలండి. చూడండి ఇంకొకసారి, మనం ఆయిల్ వేసుకోవడం వల్ల అతుకుపోకుండా బాగా వస్తాయండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి, అలా తయారు చేసుకుని ఒక్కొక్కటిగా తయారు చేసుకోవాలండి. తయారు చేసుకునేలోగా ఆయిల్ కూడా వేడి చేసుకుందామండి. మనకు కూడా తొందరగా అవుతుంది కదా. తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా తీసుకుని వేసుకోవాలండి. పంచదార వేసుకున్నాక మనం ఇలా మెత్తగా అయిపోయి ఇలా దగ్గరగా అయిపోతాయండి. అందుకని చెప్పి మనం ఎక్కువసేపు చేసి ఇలా ఉంచుకోకూడదు, చేస్తూ అలా వేసుకోవచ్చు. మనం ఇలా ముందుగా అన్నింటినీ కలుపుకొని తర్వాత పంచదార పాకం అన్నా మనం పెట్టుకోవచ్చండి, అది మన ఇష్టం. ఇలా అన్నింటినీ వేసుకున్నాం కదండి. సిమ్లో పెట్టుకుంటూ ఇలా ఒక్కొక్కటిగా ఇలా ఒత్తుకుని కూడా వెంట వెంటనే అలా వేసుకోవచ్చు మనం. ఇలా వేసుకోవచ్చండి. చాలా తొందరగా అయిపోతాయండి. చిన్నపిల్లలందరూ ఇష్టపడే స్వీట్ అండి ఇది. మా చిన్నప్పుడు వంట చాలా చాలా బాగుంటాయండి. ఇలా అన్నింటినీ ఒక్కొక్కటిగా ఒత్తుకుని ఫ్రై చేసుకోవడమేనండి. ఇలా సిమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకున్నాం కదండి. ఫ్రై అయిపోయి ఇలా ఒక్కొక్కటిగా తీసుకుందాం. వేసుకున్న వెంటనే కలుపుకోకూడదండి, సాఫ్ట్గా వస్తాయి కదా, షుగర్ అన్నీ వేసుకున్నాం కాబట్టి అలా నిదానంగా వేగనివ్వాలి. ఇలా ఒక్కొక్కటిగా తీసుకుందామండి. ఇలా ఫ్రై అయిన వాటిని తీసుకుందామండి. అన్నీ ఫ్రై అయిపోయాయండి. ఇలా ఒక్కొక్కటిగా తీసుకుని వేసుకుందాం. ఎక్కువగా సాఫ్ట్గా వద్దు అనుకున్నారనుకోండి, కొంచెం వెన్న తగ్గించుకోవాలి. పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు అందరూ తినాలి అనుకుంటే ఇలా ఈ మాత్రం వెన్న అయితే వేసుకోవాలండి. కానీ వేడిగా ఉన్నప్పుడు మెత్తగా ఉంటాయి, చల్లారాక క్రిస్పీగా బాగా వస్తాయండి. అందుకని వేయగానే గరిటె పెట్టి అయితే కలుపుకోకూడదు. తయారైపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా క్రిస్పీగా వచ్చాయో. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.